విద్యార్థులకు చదువుతో పాటు ఆటపాటలలో పాల్గొనడం వలన మానసిక ఒత్తిడి తగ్గి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని కొవ్వలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు జి శ్రీనివాసరావు, జె సురేష్ కుమార్లు అన్నారు. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గ్రౌండ్లో దెందులూరు నియోజకవర్గ స్థాయి గ్రిగ్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. 21, 22వ తేదీలలో జరిగే గ్రిగ్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 22 పాఠశాలల నుంచి సుమారు 700 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగిందని తెలిపారు. దెందులూరు నియోజకవర్గంలోని 7, 8, 9వ తరగతిలో విద్యార్థులకు కొవ్వలి హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు శర్మ ఆధ్వర్యంలో ఈ గేమ్స్ ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఈ గేమ్స్ లో విజయం సాధించిన విద్యార్థులకు రామసింగవరం జిల్లా పరిషత్ హైస్కూల్ జమ్మ రామకృష్ణ ప్రైజ్లు స్పాన్సర్ చేశారని తెలిపారు. ఈ నియోజకవర్గ స్థాయిలో విజయం సాధించిన విద్యార్థులకు వచ్చే సోమ, మంగళవారాల్లో జరిగే సెంట్రల్ జోన్ క్రీడలలో పాల్గొంటారని వెల్లడించారు.
చాలా జీవిలంక రెండు టీం, అలాగే పోతునూరు టీం కృష్ణారావు గారు, పోతునూరు టీం కృష్ణ.
వాలీబాల్ బాయ్స్ టీమ్ ప్రిన్సిపల్ గారు ఈ ఫోటోని మన స్పోర్ట్స్ కాంప్లెక్స్ గ్రూప్లో వాలీబాల్ టీమ్ చూడండి. సచివాలయం, ఏరువాడ, పోతునూరు, గుడివాకలంక, రాయనపాలెం, తేటపర్రు, మండూరు, వంగూరు, కొత్తూరు, కట్టుకోలంక, రామచంద్రవరం, మాదేపల్లి, విద్యానికేతన్, పాతముప్పర్రు, మేఘమాపల్లి.
రవిబాబు వాలీబాల్.
నా పేరు G Srinivasarao, ZP school Kovvali high school పీడీని. గత నిన్నటి నుంచి ఇవాళ వరకు గ్రిగ్స్ స్పోర్ట్స్ జోనల్ మీట్ కండక్ట్ చేస్తున్నాం దెందులూరు కాన్స్టిట్యున్సీ లెవెల్లో. అలాగే నెక్స్ట్ వీటిలో గెలిచిన వారు సోమవారం, మంగళవారం నాడు జరిగే సెంట్రల్ జోన్ పోటీలకు విద్యార్థులు అటెండ్ అవుతారు. మా స్కూల్కి ఈరోజు గేమ్స్ నందు సుమారు ఒక 450 మంది విద్యార్థులు పాల్గొన్నారు. చక్కగా అన్ని కార్యక్రమాలన్నీ, గేమ్స్ అన్ని చక్కగా నిర్వహిస్తున్నాం. ఈ విద్యార్థులందరికీ ఈ గ్రిగ్స్ ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఫస్ట్ సారి మళ్ళీ కరోనా తర్వాత నిర్వహిస్తున్నాం. మరి ఈ ఆటల పోటీల వల్ల పిల్లలకి బాగా ఉత్సాహం వచ్చి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచి బాగా ఆడి విజయం, బాగా క్రీడలు నేర్చుకుంటారు. ఈ పోటీలు నిన్నటి నుంచి, నిన్న అథ్లెటిక్స్ జరిగినాయి. ఈరోజు గేమ్స్ 4 గేమ్స్ జరుగుతున్నాయి. ఖోఖో, కబడ్డీ, త్రోబాల్, వాలీబాల్ అందు బాలబాలికలకు నిర్వహిస్తున్నాం. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఈరోజు సాయంత్రం 4-5 గంటల పూర్తవ్వగానే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ నిర్వహిస్తాం.
నా పేరు వివి పార్థసారథి, గవర్నమెంట్ హై స్కూల్ గోపనపల్లిగా వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నేను గత కొన్ని సంవత్సరాలుగా ఈ జోనల్ క్రీడలు అనేది జరగట్లేదు. దానివల్ల పిల్లలు గ్రౌండ్ లెవెల్లో నుంచి కొంచెం బాగా డెవలప్ అవడానికి మంచి అవకాశం ఉన్న జోనల్ మీట్స్ అనేది, గ్రిక్స్ ఆటలు అనేది పూర్వం చాలా కాలం కంటిన్యూగా జరగడం, దానివల్ల ప్రైజులు వచ్చినా రాకపోయినా వాళ్ళలో ఉన్న సామర్థ్యం బయటకు వచ్చి భవిష్యత్తులో కానిస్టేబుల్స్గా రైల్వేస్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, డిఫెన్సెస్లో, అలా ఎన్నో రకాల డిపార్ట్మెంట్స్లో స్పోర్ట్స్ కోటాలో చాలామంది విద్యార్థులకి ప్రయోజనకరంగా ఉండేది. మళ్ళీ ఇది కొనసాగించడం చాలా సంతోషకరంగా ఉంది.
నా పేరు జె సురేష్ కుమార్, జెడ్పీహెచ్ఎస్ కొవ్వలి హై స్కూల్లో పీడీని. మా స్కూల్లో దెందులూరు నియోజకవర్గ గ్రిగ్స్ అండ్ స్పోర్ట్స్ గేమ్స్ 21, 22 తేదీల్లో నిర్వహించడం జరిగింది. 22వ తారీఖున సుమారు 450 మంది పిల్లలు 22 హై స్కూల్ నుంచి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది, బాలబాలికలు. దీంట్లో వాలీబాల్ 18 టీములు, కబడ్డీ 16 టీములు, త్రోబాల్ 17 టీములు, అలాగే ఖోఖో 18 టీములు బాలబాలికల మధ్య పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల్లో 450 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అలాగే వ్యాయామోపాధ్యాయులు 50 మంది వ్యాయామోపాధ్యాయులు కూడా పాల్గొనడం జరిగింది. ఎంతటి మంచి అవకాశానికి మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మేము ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. DO గారి యొక్క ఆర్డర్ ప్రకారంగా 7th, 8th, 9th class పిల్లలే దీంట్లో పోటీలో పాల్గొనడం జరిగింది. దీంట్లో పోటీలో పాల్గొన్న విద్యార్థులకు, విజయం పొందిన విద్యార్థులకు కప్పుతో పాటు మెడల్స్ కూడా, ఇండివిజువల్ మెడల్స్ కూడా ఉండడం జరిగింది. దీనికి సహాయ సహకారం అందించినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడు జమ్మా రామకృష్ణ గారికి మా పాఠశాల తరఫున, మా దెందులూరు నియోజకవర్గం తరఫున ఆయనకి అభినందనలు తెలియపరుస్తున్నాం. ఒకరోజు మాత్రమే అథ్లెటిక్స్, ఒకరోజు 27వ తారీఖున అథ్లెటిక్స్ జరిగింది. ఆ రోజు 150 మంది విద్యార్థులు పాల్గొన్నారు. గేమ్స్ లోకి వచ్చేటప్పటికి 4 ఈవెంట్లు: kabaddi, volleyball, throwball, kho kho, boys and girls మధ్య ఈ పోటీలు నిర్వహించడం.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.